వడ్డీ లేని రుణాలు ఆగిపోవడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలకు సంబంధించిన వడ్డీ లేని రుణాలు 180 సంఘాలకు 15 లక్షలు రిలీజ్ చేయడం జరిగింది. మరి మహిళా సంఘ
బస్సు గురించి మన పరిగి డిపో నుంచి నేను చెప్తున్నా, వేరే డిపోల గురించి చెప్తలేనమ్మా. దగ్గర దగ్గర మన రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఇప్పటి వరకు నేను అనుకుంటా 200 కోట్ల మంది మహిళలు, మీలాంటి వాళ్ళు 200 కోట్ల మంది మహిళలు జీరో టికెట్ తీసుకున్నారు. జీరో టికెట్ అంటే బస్సు ఎక్కుతారు, పైసలు ఇచ్చేది ఏముండదు, పర్సు తెరిచేది ఏముండదు. ఇక పర్సు పెట్టుకున్నా కానీ పర్సు పని లేదనుకో, ఇక అర్థమే కదా, అది అనమాట పరిస్థితి. అయితే జీరో టికెట్ ఇచ్చేస్తారు మీకు. ఇలాంటి పరిస్థితి గతంలో ఎప్పుడూ ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వంలో కూడా ఇలాంటి పథకం లేదు. మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలనే ఉద్దేశంతో అందరు మహిళలకు, అదేదో మళ్ళా కొంతమంది మహిళలకు అని కాకుండా అందరు మహిళలకు కూడా ఆర్టీసీ బస్సులో సమాజంలో సగభాగమైనటువంటి మహిళలకు ఉచిత ప్రయాణం అనేది కల్పించడం జరిగింది. అందులో భాగంగా మన పరిగి డిపోలో దగ్గర దగ్గర 1 కోటి 29 లక్షలు, 1 కోటి 29 లక్షల టికెట్లు, 1 కోటి 29 లక్షల టికెట్లు, 1 కోటి 29 లక్షల టికెట్లు, జీరో టికెట్స్ అంతే కదా సుఖేందర్? నాకు అంత పెద్ద ఫిగర్ అంటే ఇది నిజమా కాదని నాకే డౌట్ వస్తుంది. అంత పెద్ద ఫిగర్ మీరు ప్రయాణం చేసిరమ్మా. తల్లిగారింటికి పోతున్నారు, మళ్ళీ అత్తగారింటికి వస్తున్నారు, మళ్ళీ హాస్పిటల్ పోతున్నారు, ఏదైనా వైద్యం చేయించుకుంటున్నారు. హాస్పిటల్ పోవాలంటే హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్ కానీ, మన ఉస్మానియా గాంధీ ప్రైవేట్, మళ్ళీ దేవాలయాలకు పోవాలంటే కొడుకు పుడితే ఒక యాదగిరిగుట్ట, బిడ్డ పుడితే ఇంకొక వేములవాడ, ఇవన్నీ కూడా దేవాలయాలన్నీ కూడా దర్శనం చేసుకొని కూడా మీరంతా కూడా రావడం జరుగుతుంది. దీని మూలంగా ప్రభుత్వం మీ పైన పెట్టిన ఖర్చు ఎంతంటే 55 కోట్ల రూపాయలమ్మా. 55 కోట్ల రూపాయలు కేవలం పరిగి నియోజకవర్గ ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేసే మహిళలు కనుక టికెట్లు తీసుకుంటే 55 కోట్ల రూపాయలు మీరు డబ్బు చెల్లించాల్సిన పరిస్థితి మన ఆర్టీసీ డిపోకి వస్తుండే. మీకు అది ఇప్పుడు లేకుండా ఈ యొక్క ప్రభుత్వ పథకం మూలంగా మీకు అందరు కూడా మేలు జరిగిందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా మంది తెలియదు, 55 కోట్ల రూపాయల టికెట్లు మన పరిగిలో కట్ అయినాయా అన్న విషయం తెలియదు. అది కూడా మీకు చెప్పాలని డిపో మేనేజర్ కూడా పిలిచిన. అదేవిధంగా మన డాక్టర్ రాజశేఖర్ అతను మన హాస్పిటల్ సూపరింటెండెంట్. చాలా వైద్య వసతులు ఉన్నాయి మన దగ్గర. మహిళల గురించి మీరు ఎక్కడైనా సరే, చాలా మందికి క్యాన్సర్ వ్యాధి ఉంటుంది, కొంతమందికి MNJ cancer hospital అని మన గవర్నమెంట్ హాస్పిటలే అటాచ్. మనం ఇక్కడ నుంచి రెఫరెన్స్ రాసి పంపిస్తే ఒక రూపాయి కూడా లేకుండా మీకు వైద్యం రెడ్హిల్స్ లోపల MNJ cancer hospital లోపల మీకు ఉచితంగా కొన్ని లక్షల రూపాయలు ఖరీదే వైద్యాన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. నేను చాలా మందిని జాయిన్ చేసిన, మా చిన్నమ్మను కూడా జాయిన్ చేసిన. మా చిన్నమ్మ చాలా మంచిగా అయింది దాంట్లో జాయిన్ చేసిన తర్వాత. కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ కూడా కావాలి, ఎక్కడ ఏం జరుగుతుంది ప్రభుత్వంలో అన్నది కూడా మీకు తెలియాలి. తెలిస్తేనే ఉంటుంది. మీరు కూడా ఏం చేయాలి, మహిళా సంఘాలలో మీ సంఘం మీటింగ్లో కూడా చెప్పాలి, డాక్టర్ సాబ్ రాజశేఖర్ సాబ్ ఇది చెప్పిండు, మా ఎమ్మెల్యే సాబ్ ఇది చెప్పిండు, బ్యాంక్ మేనేజర్ ఇది చెప్పింది, ఇట్లా అన్ని విషయాలు కూడా మీరు అందరికీ చెప్పాలి. అదేవిధంగా మన ఈ యొక్క ఆర్టీసీ దాంతోనే కాకుండా ఇంకా మన గృహ విద్యుత్ కరెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏడీని కూడా పిలుద్దామని చెప్పి చూసినా కానీ ఆయన వికారాబాద్ పోయిండు. లేకపోతే కరెంట్ డిపార్ట్మెంట్ ఇది పిలుద్దామని చెప్పి చూసినా ఆయన వికారాబాద్ ఉన్నాడు. ఆయన డిపార్ట్మెంట్ నుంచి గృహ విద్యుత్ కింద మన నియోజకవర్గానికి 1 కోటి 10 లక్షల రూపాయలు, 1 కోటి 10 లక్షల రూపాయల కరెంట్ బిల్ మనం కడుతుంది. Congress గవర్నమెంట్ కడుతుంది మన కరెంట్ బిల్. మన ఇంటికి మనం కడతలేం కరెంట్ బిల్. ఇప్పుడు ఇంతకుముందు ఫస్ట్ అయిపోయింది అంటే 2-3 రోజులు కాకముందే లైన్ మ్యాన్ వస్తుండే. మనం అడుగుతాను అడగకుండా తెలియదు కానీ దన్ను మనం కట్ చేసి వెళ్ళిపోతుండే. ఇంట్లో పిల్లలు చదువుకునేటోళ్ళు కూడా గుయ్యమని బయటకు ఉరికిపోయి ఆడుకుంటారు. ఏం పిల్లలు చదువుకుంటారు, ఇట్లా పోయిందంటే కరెంట్ పోయింది అంటారు. అట్లాంటి పరిస్థితి ఉండే. ఇప్పుడు మన ఇంటికి దరిదాపులో కూడా కరెంట్ డిపార్ట్మెంట్ లైన్ మ్యాన్ వచ్చే పరిస్థితి లేదు. ఇది congress ప్రభుత్వం. గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా ఇదే విధంగా ప్రభుత్వం కుప్పకూలిపోతుంది వ్యవసాయదారులుగా కరెంట్ తీసేస్తే. ఏం బాబా అంటారు కదా, అలాంటి పరిస్థితి ఈరోజు congress.